ఆ కారు అందుకునే దాని నుంచి అనమాట.
ఫోన్ ఇవ్వండి. ఫోన్.
చూడు అసలు ఏమి తీయి ఉండవే వీడియో తీయ.
మనం కూడా ఎక్కేసేయచ్చాం ఆటో, ట్రాక్టర్ ఎక్కేద్దామని. అక్కడికి వెళ్తాం మనం.
అప్పుడు ఆగమంటున్నారు అవి.
అడ్డంగా పెట్టి తీయాలయ్యా.
పడితే ఇప్పుడు ఆగదు.
చూశారు నానా, చూశారు, ఆగారు. ఎందుకో ఇంకో ట్రాక్టర్ రావాలో ఏదో ఉంది, రెండు ట్రాక్టర్లు ఏమో ఉంది కదా.
అవునులే, ఇటు ఇటు వెళ్ళొచ్చాము.
వచ్చాము పంచాలనే సంకల్పంతో వరద బాధితులతో అన్ని సక్రమంగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి చేరాలని కోరుకుంటున్నాము.
నేను ఎక్కుతాను, ఆ ట్రాక్టర్ ఎక్కుతుంది.
రేవతి
అడ్డం పెట్టినాను అడ్డం.
ఏ విషా, నేను వచ్చాక అడిపోతావేంటి బాబు?
మాకు అవసరం లేదు సునీల్.
నువ్వు వస్తాను లైవ్ బయటికి ఫోటో తొందరగా తీయవయ్యా, నేను అంత జాగ్రత్తగా. మాధవి
మేడం ఒక ఆగండి మేడం.
దీని మీద ఈ కాలు ఇటు పెట్టుకో. అలా పెట్టుకో, నీకు ఇబ్బందిగా లేదు. ఈ కాలు దీని మీద పెట్టుకో.
అక్కడ దారి రాదు నాకు.
ఓకే ఓకే, కాదు కాదు. కానిస్టేబుల్ గారిని ఎవరిని అప్చవుతున్నారు. వ్యాన్లో వస్తున్నారు, వ్యాన్లో వస్తున్నారు.
ఎవరు ఇంటి దగ్గరకు వచ్చిస్తారమ్మా, ఇక్కడైతే రోడ్డు మీద పంచరు, ఇంటి దగ్గరకు వచ్చి. అందువల్లనే నిన్న నేను డోర్ టు డోరు పది యాన్లు తీసుకెళ్ళి డోర్ టు డోర్ ఇచ్చా. మర్చిపోయి ఇలానే ఉంది ఒక కార్డు అయినా సరే ఇచ్చాం, ఎందుకంటే ఇలా అయితే ఎవరు వస్తున్నారు.
అదే సార్ వస్తున్నారు.
తప్పండి అమ్మా, తప్పండి. మేడం కొద్దిగా గట్టిగా పట్టుకోండి. కొద్దిగా పట్టుకోండి మేడం. మేడం గారు పట్టుకోండి.
అంతే కదా, ఏమైనా పర్వాలేదు అనేది లేదు. మన ఊరు పోతాం. ఫోన్లో ఉన్న వీడియో అవసరం. లేకపోతే ఇంత కష్టపడి సరదా చెప్పింది ట్రీట్ చేయటం.
పట్టుకోమంటున్నాను నాన్న, పట్టుకోమంటున్నాను నన్ను రెండు చేతులతో. నువ్వు నువ్వు జాగ్రత్తగా ఉండు.
చాలా రోజులైంది రేవతి, చాలా ఏళ్ళు.
పట్టు పట్టుకున్నా నాన్న. ఈ లైన్లో అటు ఉందో కానీ లైన్కి వెళ్ళిపోయి
అంటే మీరు ఏం చేయాలంటే నువ్వు డబ్ అవి తీసుకున్న వాళ్ళకే మళ్ళీ ఇవ్వమాకండి, చూసుకోండి.
ఉమ్, ఆ.
అందులో ఫస్ట్ మేమే.
ఉమ్, విన్నా విన్నా. అరుణ్ ఎక్కిందా? అరుణ్ ఎక్కిందా? ఓ ముందు కూర్చో.
షాపులు అన్నీ మునిగిపోయి ఇటు చూపించు.
నిజంగానే
చూపించి ఆపేసి మొత్తం తెలుసుగా.
మొత్తం మునిగిపోయి ఉన్నాయమ్మా, ఇంకా కూడా నల్లగా అయిపోయి.
నాకు తెలియదు, వాళ్ళు వచ్చారు.
మేడం గారండి, మేడం గారండి, ఇందాక కాంచి అడుగుతున్నా మేడం గారండి.
ఈ అబ్బాయి అసలు శాంతం నుంచునే ఉన్నాడు, ఏం చదువుకున్నాడో కానీ కొద్దిగా కూడా సిగ్గుపట్టాలి అయిపోయి. ఇటువంటి వాళ్ళే పరువులు తీసేది.
బియ్యం అయిపోయినాయి నాన్న.
ఎంత ఇచ్చినా కూడా అదిగో ఇట్లా ఎమ్మడి పడుతున్నారు. ఒకళ్ళకొకళ్ళకి ఒకళ్ళు రెండు మూడు తీసుకుంటున్నారు బకెట్లు సంచులు.
ఇచ్చేసేద్దామండి మళ్ళీ.
ఆపమానావా?
అమ్మాయికా
ఆపేసావా? మరి ఎందుకు తెలిసి మరి మాకైక బాగా చక్కగా పరిగెత్తుకొస్తున్నారు.
ఏకలేవు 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 ఇచ్చాంగా అమ్మ.
ఫ్యామిలీ ఫ్యామిలీ
అవును అంతేనమ్మా. లేవు.
వచ్చేది వెళ్ళిపోయాను మళ్ళీ. అందుకే ఇదే అమ్మా మేడం, ఇటే అమ్మా.
మేడం అయ్యా మగవాళ్ళు ఆగండి బాబు, మగవాళ్ళు కూడా ఆగబెడతాను సార్, ఆడాలి లేకబడేదానికి కూడా.
అదిగో అమ్మాయి బట్టలు చూసి ఎంత వేస్తుందో.
మేడం మేడం మేడం
ఆ పిల్ల పిల్ల ఇది
అయ్యా మగవాళ్ళు ఆగండి అయ్యా, ఆడవాళ్ళకి ఇచ్చారు.
ఆపేసేయ్.
ఇచ్చాంగా
అక్క ఆపేసేయ్.
ఇచ్చాంగా నాన్న, ఇందాక ఇచ్చాంగా అక్కడ వంద
ఎవరు ఏంటయ్యా మీకు వయసులో?
వీళ్ళు వెళ్ళిపోతాం మేడం, చిన్నపిల్లగాడు ఉన్నాడు. Thanks madam, thanks madam. అమ్మగారు అమ్మగారు మేడం
ఇచ్చా కదరా బాబు.
ఇచ్చాంగమ్మా, ఇప్పుడు ఇచ్చాంగా నీకు.
ఇప్పుడే వచ్చా, ఇప్పుడే వచ్చా.
ఏ బుడ్డోడికి ఒకటి ఇవ్వలేదంటే బుడ్డోడికి.
అంటే బియ్యము డబ్బులు ఇంకా వగైరా
అన్నీ కావాలా? చిన్నాడి వయసు నువ్వు పనికిరా. ముందు మాకు మా
కాదు
ఈ అమ్మాయికి ఇచ్చాము ఇందాక. ఈ అమ్మాయి పుచ్చుకుందా? ఈ అమ్మాయి పుచ్చుకుందే బాబు, ఈ అమ్మాయి పుచ్చుకుందే, పింక్ అమ్మాయి.
ఈ అమ్మాయి ఎన్నిసార్లు వెళ్ళు.
దానికి ఎందుకే?
శివలలిత మండలి బోర్డు కనపడదు చక్కగా
బాకడే కదా, బాకడే కదా,
లోపల కట్టావు.
ఆ బాగా కట్టావు, కానీ నువ్వు మాత్రం పని చేయలేదు అసలు.
బాగా కట్టా ఫోటోని తీలా అసలు. అమ్మో మూట కాదే నిజంగా.
ఛే.
నేను చక్కగా మొగాడు ఎంతసేపు టప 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 ఇవ్వచ్చు.
ఆ. ఆ కట్టట్లేదక్క, నేను ఎంత స్పీడ్ గా వేస్తున్నాను అన్ని మూట
ఉంచున్నా నిటారుగా.
ఒక చేతిలో ఫోన్ అడ్డం
కట్టమంటే కట్టడు, కట్టడు.
ఫోన్ కాదు అసలు, ఫోన్ తీలే అప్పుడు.
ఆఖరికి ఫోన్ చూసుకోను అయినా నువ్వు వదిలే అని ఒక ఆయన ఇంకొక ఆయన ఎవరికో కట్టు.
మరి ఆ డాక్టర్
మా వెంకన్న పని రానాయన చేసేసాడు ఆఖరికి.
ఆ, ఆ,
బాబు సరిగ్గా పాపం డాక్టర్ బాబు
రికార్డు అవుతుంది మాటలు మీరు.
ఆ.
ప్రయాసపడ్డాడమ్మా.
ఎంకను మాత్రం ఇవాళ మాత్రం సరిగ్గా చేయలే పని.
అమ్మో ఏంటి అందుకని ఒక్క ప్యాకెట్ కూడా ఇవ్వలేదు.
ఆ, నిజమే కాక
వాళ్ళ ఆవిడ మున్సిపాలిటీలో చేస్తుంది, వాళ్ళ మామ మున్సిపాలిటీలో చేస్తాడు.
వెంకట లేదా? ఏమి లేదా? కాదు, అయిపోయాక ఎవరికి కూడా ఇస్తామన్నాక డ్రైవర్కి, ఆటో డ్రైవర్కి.
ఏమి ఇచ్చారు?
ఏమైపోయింది?
మర్చిపోయండి,
అక్కడ ఉంటే రెండు అడుగుదామా, దానిలో ఏమైనా ఉండయ్యా?
ఏది మీ ఇంట్లో మీ ఇంటికి వస్తాడేమో ఆయన.
అక్కడ రేవతి రేవతి ఉంచమనండి కొంచెం ఫోన్ చేసి రెండు ప్యాకెట్లు.
మీరు ఫోన్ చేసి
ఆ డాక్టర్ పిల్లాడు కట్టలేకపోయాడు మా పిచ్చి ఆడు కుట్లయ్యి ఆ డాక్టర్ పిల్లాడు కట్టలేకపోయాడు మూటలు.
ఆ?
ఈ అబ్బాయి చాలా
ఆ, ఆ.
ఆ.
నువ్వు వస్తావు మళ్ళీ
వాళ్ళు రోడ్డుకి వస్తాడుగా.
కింద బాగా పెట్టేసి కూర్చో. వద్దులేమ్మా.